శ్రీ విశ్వావసునామ సంవత్సరములో మీనరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ నూతన సంవత్సరంలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు అనగా ఒక పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు మీనరాశికి సంబంధించిన వారు. ఈ నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఈ మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటిగా చెప్పడం జరిగింది. ఈ నూతన తెలుగు సంవత్సరంలో ఈ మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావములో వృషభ రాశిలో రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు ఆయన సంచారం కొనసాగించడం వల్ల, ఆ తర్వాత చతుర్థ భావములో మిథున రాశిలోనికి గురువు సంచారం కొనసాగడం వల్ల గురువు ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే శుభఫలితాలను అందిస్తాడు. అనగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. జన సహకారం కొన్ని సందర్భాల్లో బాగా ఉంటుంది, కొన్ని సందర్భాల్లో జన సహకార నిరాకరణ కనిపిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు, కానీ అధిక ఖర్చుల వల్ల ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది. ఆ పని భారానికి, శ్రమకు, మీ ప్రతిభకు, మీ కష్టానికి తగిన ఫలితం కొన్ని సందర్భాల్లో వస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఆశించినంత ఫలితాన్ని అందుకోలేకపోతారు. ఈ రకంగా గురువు మీకు మిశ్రమ ఫలితాన్ని అందిస్తున్నాడు ఈ నూతన సంవత్సరంలో. కనుక ఈ మీనరాశి వారు మీ రాశ్యాధిపతి అయినటువంటి ఈ గురువు యొక్క సానుకూలత కోసం దక్షిణామూర్తి స్వామి యొక్క శ్లోకాలు చదవండి, దక్షిణామూర్తి స్వామిని దర్శించుకోండి, స్వామివారికి శనగలను నైవేద్యంగా సమర్పించండి, పసుపు వర్ణపు పూలమాలను స్వామివారికి సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ గురువిచ్చేటువంటి ప్రతికూలత నుంచి మీరు అనుకూలపడడానికి, సానుకూలపడడానికి, మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. దీన్ని శన్ జన్మశని దోషం అంటాం. ఏళ్నాటి శనిలో ఇది రెండవ భాగం. జన్మశనిలో జన్మరాశిలో శని సంచరించేటువంటి కాలంలో మీ శరీరంలో ఒక రకం ఒక రకమైనటువంటి మెల్లదనం పెరుగుతుంది, అనగా బద్ధక స్వభావం పెరుగుతుంది, సోమరితనం పెరుగుతుంది. మీరు నిర్వర్తించాల్సిన కార్యక్రమాలను మీకు మీరే వాయిదా వేసుకునే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల నుండి కూడా జాగ్రత్తలు తీసుకొని మీరు సోమరితనానికి లొంగకుండా మీరు చాకచక్యంగా పనులన్నీ నిర్వర్తించుకోగలిగితే సుఫలితాలను అందుకున్న వారు అవుతారు. ఈ రకంగా శని ప్రతికూలంగా ఉన్నప్పటికీ వ్యవసాయ రంగంలో పనిచేసే కార్మికులకి, కర్షకులకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ పెరిగినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ఆ ఫలితాన్ని అందుకోగలుగుతారు. పని తాలూకు సంతృప్తిని మీరు పొందగలుగుతారు. పనిని భగవంతుడిగా భావించేటువంటి వారికి ఈ జన్మశని పెద్దగా ఇబ్బంది పెట్టదు అని చెప్పవచ్చు. మరి ఈ దశమ శని అనగా జన్మశని ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో వారు తప్పనిసరిగా శనేశ్వర ఆలయానికి వెళ్ళి సోమవారిని సందర్శించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఆంజనేయ స్వామికి కానీ ఈశ్వరునికి కానీ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఆంజనేయ స్వామికి పూజలు నిర్వర్తిస్తే శనివారం రోజు సుందరకాండ పారాయణం చేయండి. లేక పరమశివుడికి కన్నా పాలాభిషేకం నిర్వర్తిస్తే శనివారం రోజు బిల్వాష్టకం చదువుకోండి.
దీంతో పాటు వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు ఆహార పానీయాలు, ఔషధాలు అందించండి. ఈ రకంగా చేయడం వల్ల జన్మశని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి రాహువు జన్మరాశిలో మీనరాశిలో సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు. ఆ తర్వాత మే పద్దెనిమిది తర్వాత కుంభరాశిలోనికి వ్యయంలోనికి వెళ్తున్నాడు. ఈ సంవత్సరం పూర్తిగా రాహువు కూడా ప్రతికూలంగా ఉన్నాడు. మరి రాహువు ప్రతికూలంగా ఉన్నాడు కనుక విదేశీ వ్యవహారాలంతా కూడా మీరు అనుకున్నంతగా అవి ముందుకు సాగవు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి మీరు అవమానాలు పాలు కావాల్సిన సందర్భాలు ఉంటాయి. ఒక దో మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ కారణం చేత కనకదుర్గాదేవి ఆలయ ఆలయానికి వెళ్ళి అమ్మవారిని సందర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. ఎర్రటి పళ్ళను నైవేద్యంగా సమర్పించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని రోజూ చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ రాహువు జన్మరాశిలోనూ వ్యయంలోనూ సంచరించే దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి మీనరాశి వారికి కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు సప్తమ భావంలో కన్యారాశిలో సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన షష్ఠమ భావమైనటువంటి సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత మీనరాశి వారికి సింహరాశిలో కేతు సంచారం మీకు విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తుంది. కొన్ని రుణాలు తీర్చుకుంటారు, అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులవుతారు, శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. కనుక రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో నిరాడంబరంగా విజయాలను అందుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులతో తీర్థయాత్రలు చేస్తారు. ఈ రకంగా మంచి ఫలితాలని భగవంతుని ఆశీస్సులను మీరు అందుకోవడానికి కేతుగ్రహం వల్ల అవకాశం కనిపిస్తుంది మీనరాశి వారికి ఈ సంవత్సరం. ఇక ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసాల్లో షష్టమ భావంలో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలమవుతాయి. కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసంలోనూ ధనస్సు మకర రాశుల్లో కుజ సంచారం వల్ల భూముల వల్ల లాభాలు, వాహనాల వల్ల లాభాలు, రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ మాసంలో వృషభ రాశిలో తృతీయ భావంలో సంచారం వల్ల అధికారుల సహకారంతో ఆర్థికాభివృద్ధిని పొందుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ మాసంలో సింహరాశిలోనికి రవి సంచారం రావడం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలు సాధిస్తారు. నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు మంచి ఫలితాలు వచ్చి ఎన్నికల్లో విజయాన్ని పొందగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరిలోను అనగా జనవరి ఫిబ్రవరి మాసాల్లోనూ దశమ లాభభావాల్లో రవి సంచారం వల్ల నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఉన్న ఉద్యోగులకు పదోన్నతులు, జీతాలు పెరగడం లాంటివి జరుగుతాయి. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకుంటారు. తండ్రి నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో వస్తున్న విశ్వావసునామ నూతన తెలుగు సంవత్సరంలో సూర్య భగవానుడు అరవై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు. కుజుడు యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు. కేతు డెబ్బై నుంచి ఎనభై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు. గురువు నలభై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు. మరి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ గురువు యొక్క సానుకూలత కోసం తప్పనిసరిగా ఈ మీనరాశి వారు గురుదేవులను సందర్శిస్తూ వారికి సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటూ చెప్పిన పరిహారాలన్నీ పాటిస్తూ శనేశ్వర దర్శనం కానీ లేక ఈశ్వరునికి అభిషేకం కానీ నిర్వర్తిస్తూ శ్రీకాళహస్తికి వెళ్ళి రావుకేతు పూజలు నిర్వర్తించుకుంటూ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తిస్తూ సూర్యారాధన చేస్తూ విశ్వావసునామ సంవత్సరములో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ నూతన సంవత్సరంలో ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.